China కుంచిత బుద్ధికి అర్థం కావడం లేదేమో, ఇంకా ఇంకా మనల్ని గెలకాలని చూస్తోంది. అప్పట్లో మెల్లగా అడుగులు జరుపుకుంటూ ఆక్రమించుకున్న ఈ పిఎల్ఏ ఆర్మీ ఇప్పుడు కూడా ఆ అలవాటు పోక తన కాలి దురదను ప్రదర్శిస్తోంది. అయితే ఈసారి చైనా ఇటువంటి కవ్వింపు చర్యలకు గాను భారత ఆర్మీతో పాటుగా లదాఖ్ సరిహద్దున గల మన పౌరులు కూడా ప్రతిఘటన చూపించారు. దీంతో వెనుదిరిగారు చైనా ఆర్మీ జవాన్లు. ఈ వార్త కాస్త ఆలస్యంగా వెలుగు చూసినప్పటికీ ప్రాధాన్యతను సంతరించుకుంది. అటు సోషల్ మీడియాలో ప్రశంసలు అందుకుంటోంది. వివరాలు ఏంటంటే, వాస్తవాధీన రేఖ దగ్గర గొర్రెలను మేపకుండా అడ్డుకునేందుకు ఇటీవలి కాలంలో చైనా సైనికులు ప్రయత్నించారు. వీరి అతి ఎలా ఉంటుంది అంటే, మన పరిధిలో మనమున్నా కూడా వీరికి సుతారాము ఇష్టం ఉండదు, పిసుక్కు చేస్తూ ఉంటారు. అందులో భాగంగా మళ్ళీ కాలు దువ్వితే అక్కడే ఉన్నటువంటి మన లదాఖ్ ప్రాంతపు గొర్రెల కాపురుల బృందం ధైర్యంగా ఎదుర్కొంది. పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ దళాలతో వాదిస్తూ తాము భారత భూభాగంలో ఉన్నామని, భారత ఆర్మీ మాకు సపోర్టుగా ఉందని చెబుతూ భారత్ మాతాకి జై అని నినదించిన వీడియో ఒకటి ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
हम मेरा नाम टशी नमग्याल है। तो हम यहाँ बकरा भेड़ू चढ़ाने के लिए आया है। तो हमारा दादा दादी भी यहाँ पे चढ़ा रहा था। तो हमको इंडियन आर्मी की तरफ से सब कुछ मदद मिल रहा है। तो thank you Indian army, Bharat माता की जय।
ఈ వీడియో నెటిజన్ల హృదయాలను గెలుచుకుంది. ఇది మా ప్రాంతమని స్థానిక ప్రజలు చైనా సైనికులతో ధైర్యంగా మాట్లాడారు. అందులో మన భూభాగాన్ని ఎల్లవేళలా రక్షించడానికి సైన్యం తరువాత దేశానికి రెండో సంరక్షక శక్తిగా నిలుస్తోన్న సంచార జాతులకు నేను వందనం చేస్తున్నాను అని చుషిల్ కౌన్సిలర్ స్టాంజిన్ ఈ వీడియోలను పోస్ట్ చేస్తూ తెలిపారు ఎక్స్ వేదికగా. మొత్తం 2 వీడియోలు లభిస్తూ ఉన్నాయి. అందులో ఒక దాంట్లో చైనా సైన్యానికి చెందిన 3 వాహనాలతో పాటుగా అనేక మంది సైనికులు అక్కడ ఉండటం కనిపిస్తోంది. చైనా సైన్యానికి చెందినటువంటి వాహనాలు అలారం మోగిస్తూ గొర్రెల కాపురులను వెళ్లిపోవాలని హెచ్చరించడం కనిపిస్తోంది. కానీ వారు అక్కడే నిలబడి పిఎల్ఏ దళాలతో వాదించటం, తాము భారత భూభాగంలోనే మేపుతున్నామని నిశ్చయంగా చెప్పటం, ఒకటి రెండు సందర్భాలలో వాగ్వాదం ముదిరినప్పుడు కొందరు గొర్రెల కాపరులు హెచ్చరికగా రాళ్లు కూడా తీయటం వీడియోలో కనిపిస్తోంది. కానీ హింస మాత్రం చెలరేగినట్లుగా అనిపించట్లేదు. వీడియోలో కనిపిస్తున్న చైనా సైనికుల వద్ద ఆయుధాలు కూడా లేవు. అటువైపు నుంచి కూడా వారు కూడా కెమెరాలతో షూట్ చేస్తూ ఉన్నారు. గత కాంగ్రెస్ ప్రభుత్వపు పాలనలో బాగా అలవాటు పడింది ఈ యొక్క పిఎల్ఏ. ఓవర్ నైట్లో బోర్డర్లు ముందుకు జరపటం, మళ్ళీ పొద్దున్నే ఎవరైనా మన ఆర్మీ వాళ్ళు అడిగితే తూచ్ ఇక రేపటి నుంచి ఎవరి జాగాలో వారు ఉందామని చెప్పేసి బొంకడం, మన ఆర్మీకి కూడా అప్పుడు అన్ని అధికారాలు లేవు. సో ఇలా కొన్ని కిలోమీటర్ల భూభాగం మనది వారు దోచుకున్నారు, మనం కోల్పోయాం, ఇది వాస్తవం. ప్రస్తుత పాలనలో మాత్రం ఆ పప్పులు ఉడకటం లేదు. మన గొర్రెల కాపరులు స్థానికులే రక్షణ వలయంగా ఏర్పడడం అనేది అంతర్జాతీయంగా ఇప్పుడు గమనిస్తున్న అంశంగా మారింది. మరో న్యూస్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై హింద్, జై భారత్.
ད་ལོ་ངའི་ས་ཡོད་ནི་ཕར།
ལུག་དེ་དེ་ངའི་ས་ཆ་ཡིན། ལུག་ཡིན་ལུག་དེ་དེ་ང་ཚོའི་ས་ཆ། རྡོ་མ་རྡོ་མ། རྡོ་མ་དང་རྡོ་མ་དང་། རྡོ་མ་རྒྱབ་རྒྱུ། སྐད་ཆ་བཤད། རྡོ་ག་རེ་རྒྱབ། སྐད་ཆ་ཡག་པོ་བཤད། རྡོ་མ་ཟེར།
ཚང་མ་སྐད་ཆ་ཡག་པོ་བཤད་ཡོད་རེད། རྡོ་རྒྱབ་ན་ཡང་ཕར་ཚུར་ཉེན་ཁ་ཡ།
རྡོ་རྒྱབ་ཡ་ཡོད་མ་ད་ད།
རེད། རྡོ་རྒྱབ་ཡོད་མ་རེད།
སྐད་ཆ་ཡག་པོ་བཤད།
དེ་རེད་དེ་རེད། ཁྱོད་ཀྱིས་ཟེར་ཏེ་རྡོ་མ་རྒྱབ། སྐད་ཆ་ཡག་པོ་ལབ་ཡོད་རེད་ཟེར།
སྐད་ཆ་བཤད། རྡོ་མ་ད། སྐད་ཆ་ཡག་པོ་བཤད་ཚང་མ།
དེ་རེད་དེ་རེད། ཚང་མ་སྐད་ཆ་ཡག་པོ་བཤད། ཁྱོད་ཚོས་ཟེར་ད་རྡོ་མ་རྒྱག་ཟེར།
རྡོ་མ་རྒྱག་སྐད་ཆ་བཤད། ད་ལུག་དེ་རང་ཡ་ས་ཆ་དེ་ང་ཚོ་རེད། ད་དེ་རང་ལ་ཡ་ལུག་འོ་ས་ཆ་དེ་དེ་ལུག་རྡོ་མ་རྒྱག་རྡོ་རྒྱག་ཡ་ཡོད་མ་རེད། རྡོ་རྒྱག་ཡ་ཡོད་མ་ད་ས་ཆ་དེ་དེ་ལུག་རྡོ་མ་རྒྱབ། རྡོ་མ་རྒྱབ། ཡག་པོ་ཡོད་མ་རེད། ས་ཆ་དེ་རང་དེ་སྐད་ཆ་བཤད་ཡོད་རེད་མི། སྐད་ཆ་བཤད་ཡོད་རེད། རྡོ་ཁ་བ་བཏང་ཡོད་རེད་མི་ནི། མང་མང་མི་མི་རེད།